ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతులు, రైతు కూలీలు సంక్షేమం ప్రభుత్వ ధ్యేయంగా రోజు రాజముద్రతో ముద్రించినటువంటి పాస్ పుస్తకములను రోజు రైతులకు అందించడం జరుగుతుంది. ఎన్నో ఏళ్లుగా అనేక భూ సమస్యలతో ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఖచ్చితంగా ఈ సమస్యలన్నింటినీ మనం పరిష్కారం చేయాలనేటువంటి ఉద్దేశంతో రీసర్వే పేరుతో గత వంద సంవత్సరాలుగా ఎక్కడా కూడా ఇలాంటి సర్వే చే చేయలేదు. ఈరోజు మన ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత రీసర్వే పేరుతో గ్రామాల్లో, పల్లెల్లో, పట్టణాలు అన్ని చోట్ల కూడా ఈ రీసర్వే చేసి అక్కడ ఉండేటువంటి క్షేత్రస్థాయిలో స్థితిగతులను తెలుసుకొని ఇమీడియట్లీగా ఈ భూమికి సంబంధించి ఎవరైతే భూమి సాగులో ఉన్నారో, ఎవరైతే వారికి డాక్యుమెంటేషన్ ఉందో, ఎవరైతే దీనికి హక్కులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా సర్వే చేసి పంచాయతీ వారీగా సర్వేలు చేసి రోజు వారికి ఆన్లైన్ చేసి పట్టాదారు పాస్ పుస్తకం నేరుగా రైతులకు అందించడం జరుగుతుంది.
లోగో బాగా కనపడుతుంది. బాగుంది.
చాలా సంతోషకరమైన విషయం. గత ప్రభుత్వాల్లో ఏదైతే ఈ రైతులను ఉద్దేశించి యాక్ట్లు తీసుకొచ్చి, చీకటి చట్టాలను తీసుకొచ్చి జిల్లాకు ఒక ఆఫీసర్ను పెట్టి ఏదైతే పది సంవత్సరాలుగా సాగులో ఉన్న వారికి అలాగే భూ సమస్యలకు సంబంధించి ఆ ఐఏఎస్ ఆఫీసర్కి అప్పచెప్పి దాని ద్వారాగా పరిష్కారం చేయాలనేటువంటి ఒక జీవో తీసుకొచ్చి చాలా దారుణంగా ఈరోజు రైతులందరూ కూడా తిరస్కరించారు. అలాగే భూమిలో భూమికి సంబంధించి బోర్లకి మీటర్లు బిగించడం ఇవన్నీ కూడా ఈరోజు రైతులందరూ కూడా విసిగిపోయి ఈరోజు అలాగే గత ప్రభుత్వాల్లో ఇదిగో మీరు చూసే చూసే ఉంటారు, కేవలం ఇది ఒక ప్రచారానికి లో భాగంగా ఈ పాస్ పుస్తకాలు గత ప్రభుత్వాలు ముద్రించి ప్రతి ఒక్కడు కూడా ఇలాగా ప్రతి పాస్ పుస్తకం మీద ఆయన ఫోటోతో ఆయన చేసేటువంటి ఏదైతే ప్రచారాన్ని ప్రజలకు తీసుకెళ్లే విధంగా, అలాగే భూమిలో పాతే రా రాళ్ల మీద కూడా ఫోటోలు పెట్టి ప్రచారం చేసినటువంటి గత ప్రభుత్వాలు రోజు తిరస్కరించి నూట యాభై ఒక్క సీట్లు ఉన్నటువంటి గత ప్రభుత్వాల్ని ఈరోజు పదకొండు సీట్లకి రైతులందరూ కూడా కూర్చోబెట్టినటువంటి పరిస్థితి. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది మన ప్రభుత్వం ఇచ్చినటువంటి రాజముద్రతో పాస్ పుస్తకాలు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా సరే ఇది అందుబాటులో ఉండే విధంగా, రిజిస్ట్రేషన్ ఆన్లైన్ కనిపించే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి చర్యలు తీసుకుంటుంది. అంటే గత ప్రభుత్వాలు ఫోటోలకి పరిమితమైనవి, మన ప్రభుత్వాలు పేద ప్రజలకి, రైతులకి న్యాయం చేసే విధంగా ఈరోజు చర్యలు తీసుకుంటుంది. చాలా సంతోషకరమైన విషయం. సుమారు ఈరోజు జీలిగిమిల్లి మండలం అంకంపాలెం గ్రామంలో నాలుగు వందల యాభై పాస్ పుస్తకాలు ఈ గ్రామంలో పంపిణీ చేయడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే చిన్న చిన్న ఇష్యూస్ కూడా ఉన్నాయి. ఆ ఇష్యూస్ కూడా ఈ సర్వేలో మొత్తం కూడా క్లియరెన్స్ చేసే విధంగా ఎంఆర్ఓ గారు కానీ, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి విఆర్ఓ గారు ఇమీడియట్లీగా దాని మీద యాక్షన్ తీసుకొని భూ సమస్యలు లేకుండా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఎన్డీఏ కూటమి ముందుకు వెళ్తుంది. ప్రత్యేకించి ఈరోజు ఎలాంటి మంచి మంచి చర్యలు తీసుకొని రైతులకి ఇలాంటి మేలు చేసేటువంటి ప్రభుత్వానికి పోలవరం నియోజకవర్గం తరపున హృదయపూర్వక, ప్రజల తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారికి తెలియజేస్తున్నాం. ఇలాగా రైతులందరూ కూడా చక్కగా ఈ రీసర్వేని ఉపయోగించుకొని మీ యొక్క భూ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించ పరిష్కరించాలని మేము గ్రామాల్లో కూడా గ్రామాల వారీగా కూడా సర్వే చేసేటువంటి పంచాయతీకి తమకు వేయించడం జరుగుతుంది. ఇలాగా రైతులందరూ కూడా చక్కగా ఈ రీసర్వేని ఈ రీసర్వేని ఉపయోగించుకొని మీ అందరూ కూడా సమస్య పరిష్కారం చేయాలని మనస్ఫూర్తి కోరుకున్నాం. అలాగే జీలిగిమిల్లి మండలానికి సంబంధించి సుమారు పన్నెండు పంచాయతీలకు గాను ఆరు పంచాయతీలకి రీసర్వే కంప్లీట్ చేయడం జరిగింది. మిగతా ఆరు పంచాయతీలు కూడా త్వరలోనే ఈ జనవరి నెలాఖరికల్లా పూర్తి చేసి వారికి పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆన్లైను అలాగే పాస్ పుస్తకాలు కూడా వారి చేతికి అందించేటువంటి కార్యక్రమం మీ అందరికీ చేస్తామని రైతులకి అందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు ప్రత్యేకించి రైతుల కోసం, రైతుల పట్ల, రైతులు పండించినటువంటి పంటకి స్పెసిఫిక్గా ఈరోజు ప్రత్యేకమైన గిట్టుబాటు ధర ఇస్తూ ఎక్కడా కూడా రైతు ఇబ్బంది పడకూడదు అనేటువంటి ఆలోచనతో నేరుగా పండించిన పంటకి నేరుగా కొనుగోలు చేసి డబ్బుల్ని నేరుగా వారి అకౌంట్లో వేయటం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇలాగా సబ్సిడీ రూపంలో రైతులకు సంబంధించి ఏదైతే పామాయిల్ మొక్కలు కానీ లేకపోతే డ్రిప్స్ సంబంధించి నైంటీ ఫైవ్ పర్సెంట్ ఈరోజు వారి రైతులకు అందించడం జరుగుతుంది. ఇలాగ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రైతులకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఎన్డీఏ కూటమి తరపున చేసుకుంటూ వెళ్తున్నాం. ఖచ్చితంగా రానున్న రోజుల్లో భూ సమస్యలకు సంబంధించి ఏ ఒక్క సమస్య లేకుండా మేము ముందుకు వెళ్తామని మరొకసారి ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.